Vartamanam news 2 PMకి స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. అట్టడుగుతున్న లాస్‌ఏంజిల్స్ అదనపు దళాల మోహరింపుకు ట్రంప్ ఆదేశం. కాళేశ్వరం ప్రాజెక్టును సమర్థించిన కేటీఆర్, కాంగ్రెస్, బీజేపీపై తీవ్ర విమర్శలు. తెలంగాణలో విద్యార్థుల బస్పాస్ ఛార్జీలు పెరిగాయి. అక్రమ వలసదారుల నిర్బంధంతో లాస్ ఏంజల్స్లో నిరసనలు మిన్నంటిన విషయం తెలిసిందే. గత 4 రోజులుగా జరుగుతున్న నిరసనలు అదుపులోకి రాకపోవడంతో అధ్యక్షుడు ట్రంప్ కఠిన నిర్ణయం తీసుకున్నారు. లాస్ ఏంజల్స్కు దాదాపు 700 మంది మెరైన్లను తాత్కాలికంగా మోహరించాలని ఆదేశించారు. నిన్నంతా నగరంలో నిరసనలు జరిగాయి. ఇక్కడ వలసదారులను పట్టుకున్న ఫెడరల్ డిటెన్షన్ సెంటర్ వెలుపల వందలాది మంది ప్రదర్శనకారులు గుమిగూడారు. లాస్ ఏంజల్స్ డౌన్టౌన్లో వీధులను నిరసనకారులు దిగ్బంధించడంతో పోలీసులు నిరసనకారులపై మెరుపుదాడి చేసి రబ్బరు బుల్లెట్లను ప్రయోగించారు. ఫెడరల్ డిటెన్షన్ సెంటర్ వెలుపల ఉన్న ప్రదర్శనకారులు అక్కడ పహారాలో ఉన్న నేషనల్ గార్డ్స్ వద్దకు వెళ్లి నోటికి పనిచెప్పారు. సైనికులను పందులని తిట్టారు. సిగ్గు సిగ్గు అని నినాదాలు చేశారు. ట్రంప్ ఆదేశం తర్వాత మరిన్ని నేషనల్ గార్డు దళాలు సంఘటనా స్థలానికి చేరుకునే వరకు ప్రభుత్వ ఆస్తులను రక్షించడానికి ఒక బెటాలియన్ మెరైన్లను పంపుతామని యుఎస్ సైన్యం తెలిపింది. ఈ మేరకు క్యాంపు పెండిల్టన్ నుండి దాదాపు 700 మంది యాక్టివ్ డ్యూటీ యుఎస్ మెరైన్లను లాస్ ఏంజల్స్కు మోహరిస్తున్నట్లు యుఎస్ రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్ తెలిపారు. ఫెడరల్ చట్ట అమలు అధికారులను రక్షించాల్సిన బాధ్యత మాకు ఉంది. కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ అలా చేయకపోయినా అని పీట్ హెగ్సెత్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతకుముందు హింస అదుపు తప్పకుండా నిరోధించడానికి అదనపు దళాలను మోహరింపు తప్ప తనకు వేరే మార్గం లేదని అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. కానీ ప్రస్తుతానికి ట్రంప్ ప్రభుత్వం తిరుగుబాటు చట్టాన్ని అమలు చేయడం లేదు. ఇది పౌర చట్ట అమల్లో దళాలు నేరుగా పాల్గొనడానికి వీలు కల్పిస్తుందని ఒక యుఎస్ అధికారి రాయిటర్స్తో మాట్లాడుతూ వార్తా సంస్థతో అన్నారు. Los Angeles police chief Jim McDonnell మాట్లాడుతూ మెరైన్లు నగరానికి వస్తారని తన విభాగానికి ఎటువంటి అధికారిక నోటిఫికేషన్ అందలేదని అన్నారు. ఈ మోహరింపు గణనీయమైన లాజిస్టికల్ కార్యాచరణ సవాలును అందిస్తుంది అని ఆయన అన్నారు. మరోవంక కాలిఫోర్నియా రాష్ట్రం నేషనల్ గార్డ్ మెరైన్ల మోహరింపును నిరోధించాలని ట్రంప్ ప్రభుత్వంపై దావా వేసింది. ఇది సమాఖ్య చట్టం, రాష్ట్ర సార్వభౌమత్వాన్ని ఉల్లంఘిస్తుందని వాదించింది. ట్రంప్ 2000 మంది సైనికులను మొదట మోహరించిన తర్వాత లాస్ ఏంజల్స్కు మరో 2000 మంది నేషనల్ గార్డ్ దళాలను మోహరిస్తున్నట్లు కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ కూడా తెలియజేశారు.
హరికేన్ కత్రినా, 2001 సెప్టెంబర్ 11 దాడుల వంటి ప్రధాన విపత్తుల కోసం యుఎస్ మెరైన్లను దేశీయంగా మోహరించారు. కానీ యుఎస్ సైనిక దళాలను దేశీయ పోలీసింగ్ కోసం ఉపయోగించడం చాలా అరుదు. దేశంపై దాడి జరిగితే, తిరుగుబాటు లేదా తిరుగుబాటు ప్రమాదం ఉంటే, లేదా అధ్యక్షుడు యునైటెడ్ స్టేట్స్ చట్టాలను అమలు చేయలేకపోతే నేషనల్ గార్డ్స్ను మోహరించడానికి ఫెడరల్ చట్టం అధ్యక్షుడిని అనుమతిస్తుంది. అందువల్ల ట్రంప్ కొన్ని చట్టపరమైన పరిస్థితుల కింద లేదా కమాండర్ ఇన్ చీఫ్గా తన అధికారం కింద మెరైన్లను మోహరించవచ్చు. తిరుగుబాటు చట్టాన్ని అమలు చేయకుండా నేషనల్ గార్డ్ లాగా మెరైన్లు కూడా పౌర చట్టాలను నేరుగా అమలు చేయకుండా నిరోధించవచ్చు. ఫెడరల్ సిబ్బంది ఆస్తులను రక్షించడానికి పరిమితం అవుతుంది. తిరుగుబాటు చట్టం కింద ప్రత్యక్ష పోలీస్ చర్య కోసం సైన్యాన్ని చివరిసారిగా 1992లో ఉపయోగించారు. ఆ సమయంలో కాలిఫోర్నియా గవర్నర్ అధ్యక్షుడు జార్జ్ హెచ్డబ్ల్యూ బుష్ను నల్లజాతి వాహనదారుడు రోడ్నీ కింగ్ను కొట్టిన పోలీసు అధికారులను నిర్దోషులుగా విడుదల చేయడంపై లాస్ ఏంజిల్స్ అల్లర్లకు స్పందించడానికి సహాయం చేయమని కోరారు. 1992 అల్లర్లలో 50 మందికి పైగా మరణించారు. ఇది 6 రోజుల్లో దాదాపు $1 బిలియన్ నష్టాన్ని కలిగించింది. జూన్ 9న తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన BRS working president KTR, KT Rama Rao Kaleshwaram project నిర్మించబడితే చరిత్రలో నిలిచిపోయేదని వ్యాఖ్యానించారు. 45 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో రూపొందించిన ఈ ప్రాజెక్టు 4 సంవత్సరాల్లో పూర్తయితే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చేది అని అన్నారు. అయితే భారతదేశంలో మాత్రం ఇటువంటి మహత్తరమైన ప్రాజెక్టు రాజకీయ కుట్రల ముసుగులో చిక్కుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ, కాంగ్రెస్లు కలిసి కేసీఆర్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలన్న ఏకైక ఎజెండాతో పనిచేస్తున్నాయని ఆరోపించారు. ఈ ప్రాజెక్టు ఒక వ్యక్తిగత నిర్ణయం కాదని అప్పటి రాష్ట్ర మంత్రివర్గం సంయుక్తంగా తీసుకున్న నిర్ణయం అయిందని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావు ఇప్పటికే వెల్లడించిన విషయాన్ని గుర్తు చేశారు. హరీష్ రావు చేసిన ప్రజెంటేషన్ను ఎవరైనా చూసినా ప్రాజెక్టు ప్రాముఖ్యత ఏంటో, ప్రయోజనాలు ఏవో స్పష్టమవుతాయని కేటీఆర్ తెలిపారు. ప్రతిపక్షాలు మోసపూరితమైన నోటీసులతో బీఆర్ఎస్ నేతలను వేధించేందుకు కుట్రలు చేస్తున్నాయని విమర్శించారు. హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ ముందు హాజరై అన్ని విషయాలు సమగ్రంగా వివరించారని తెలిపారు. ఈ క్రమంలో కేసీఆర్ మరోమారు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం నాటకాలతో బెదిరించాలని చూస్తుందని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి మోదీ దృష్టిని ఆకర్షించేందుకు బీఆర్ఎస్పై విమర్శలు చేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై బీజేపీ, కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎదుర్కొనేందుకు హరీష్ రావు ప్రజెంటేషన్ సరిపోతుందని పేర్కొన్నారు. ఇతర రాష్ట్రాల్లో ఇలాంటి కానీ ఇంకా తీవ్రమైనది కానీ ఘటనలపై కేంద్రం నిశ్శబ్దంగా ఉండటం కానీ కాళేశ్వరం విషయంలో మాత్రం పదే పదే విమర్శలు రావడం ఎందుకని ప్రశ్నించారు.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ TGSRTC విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలను సవరించింది. ఇది నిన్నటి నుండి అమల్లోకి వచ్చాయి. దాదాపు 20% మేర ఛార్జీలను పెంచారు. పెరుగుతున్న నిర్వహణ ఖర్చుల మేర ఛార్జీలను పెంచామని ఆర్టీసీ చెబుతుంది. 1150 రూపాయలు ఉన్న ఆర్డినరీ పాస్ 1400 రూపాయలకు పెంచారు. 1300 రూపాయలు ఉన్న మెట్రో ఎక్స్ప్రెస్ బస్ పాస్ ధరను 1600కు పెంచారు. 1450 రూపాయలు ఉన్న మెట్రో డీలక్స్ పాస్ను 1800 రూపాయలకు పెంచారు. Greater Hyderabad, green metro, AC bus pass ధరలను ఆర్టీసీ పెంచింది. మూడేళ్లుగా బస్ పాస్ ఛార్జీలను పెంచలేదని, బస్సుల నిర్వహణ, డీజిల్ ధరలు పెరగడం, ఉద్యోగుల జీతాల చెల్లింపు వంటి వాటితో ఆర్టీసీ ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిందని ఆర్టీసీ యాజమాన్యం తెలిపింది. వాటి నుంచి బయటపడేందుకు తప్పనిసరి పరిస్థితుల్లో బస్ పాస్ ఛార్జీలను పెంచాల్సి వచ్చిందని ఆర్టీసీ అధికారులు తెలిపారు. బస్ పాస్ ఛార్జీలతో పాటు ఆర్టీసీ టోల్ ఛార్జీలను 10 రూపాయలకు పెంచారు. పెంచిన బస్ పాస్ ఛార్జీలతో ప్రతి నెల ఆర్టీసీకి సుమారు కోటి రూపాయల ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇటీవల టోల్ ఛార్జీలు పెరగడంతో ఆ భారం ఆర్టీసీపై పడుతుందని, అందుకే టోల్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం వచ్చిందని యాజమాన్యం పేర్కొంది. కాగా విద్యార్థుల ప్రయాణ సమయాల్లో రద్దీగా ఉండే సిటీ ఆర్డినరీ బస్సుల్లో రద్దీని పెంచేందుకు ప్రయత్నంలో TGSRTC సాధారణ సిటీ బస్సులతో పాటు హైదరాబాద్లో మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులను ఉపయోగించడానికి విద్యార్థులకు అనుమతిని పొడిగించింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.